గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఏంటంటే పానీపూరి చేద్దాం అనుకున్నాను. దాంట్లోకి స్టఫింగ్ కోసమని శనగలు, తెల్ల శనగలు ఉంటాయి కదా, అవైతే నానబెట్టేసుకున్నాను. తాలింపు వేయడం కోసం అయితే కుక్కర్ పెట్టుకున్నాను. ఆయిల్ వేడైపోయింది. ఆవాలు జీలకర్ర వేసుకున్నాము. అవి చిటపట్లు ఆడుతున్నప్పుడు కొంచెం మెంతులు వేసుకుందాము, ఆరోగ్యానికి చాలా మంచివి. అవి చిటపట్లు ఆనిద్దాము. ఇక్కడ నేను పానీపూరి డీప్ ఫ్రై చేయడం కోసము ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ కూడా వేడైపోయింది. పూరీలు అన్నీ చేసి పెట్టుకున్నాను. ఇలా పూరీలు చేసుకున్నప్పుడు మనం దీనిపైన క్లాత్ పెట్టుకోవాలి, అప్పుడు డ్రై అవ్వకుండా ఉంటాయి. అవి వేగినాయి. ఆనియన్స్ వేసేసుకుందాము. అవి చిటపట్లు ఆడుతూ ఉంది. ఇవి ఆనియన్స్ వేసుకున్నాం కదా, వీటిని మంచిగా వేగనిద్దాము. ఆనియన్స్ వేగే లోపల మనము పానీపూరిని డీప్ ఫ్రై చేసుకుందాము. ఏంటంటే పానీపూరి డీప్ ఫ్రై చేసుకునేటప్పుడైతే ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. ఆల్రెడీ బాగా వేడైపోయింది. దాంట్లో ఇలా పూరీలు వేస్తూ యాక్చువల్గా వీటిపైన ఇలా ట్యాప్ చేయాలి. ట్యాప్ చేస్తే మంచిగా అన్ని పూరీలు పొంగుతాయి. పూరీలు పొంగడానికి రీజన్ ఏంటంటే ట్యాప్ చేసిన మంచిగా వస్తాయి, ప్రతి పూరి పొంగుతూ వస్తుంది. ఇదిగోండి, వేయంగానే ట్యాప్ చేయాలి. చూసారు, అలా ట్యాప్ చేస్తే పూరి మంచిగా పొంగుతుంది. ఇలా బ్రౌన్ కలర్, గోల్డెన్ కలర్ రావాలి, అప్పుడే మంచిగా పూరి అంటే మనకి క్రిస్పీగా వస్తాయి, టేస్ట్ బాగుంటాయి. ఇదిగోండి, అఖిల్ నేను కలిసి చేసాము. నేను చేస్తూ ఉంటే అఖిల్ చిన్న పీట తెచ్చుకున్నాడు. అఖిల్కి చిన్నగా ఉన్నప్పుడు ఒక చిన్న పీట ఇచ్చాను అనమాట. అది తెచ్చుకొని తంది తను చేశాడనమాట. కొన్ని కొన్ని సన్నగా వస్తాయి కదా, సన్నగా వచ్చినాయి పొంగవు. ఇవి సన్నగా వచ్చినాయి అఖిల్ చేసిండు అనమాట. కొన్ని కొన్ని దొడ్డు కూడా చేస్తారు, గుర్తు చేసినప్పుడు మళ్ళీ దొడ్డు చేస్తాను. మరి చపాతీలు చేసినప్పుడు సన్నగా చేయొద్దు, కొంచెం మందంగా చేసుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ వేగుతూ ఉన్నాయి. ఇంకొన్ని వీటిని తీసేద్దాం. పానీపూరీల కోసం చేసేటప్పుడు మాత్రం కొంచెం దొడ్డుగా చేసుకోవాలి, గుర్తు పెట్టుకుని. సన్నగా చేస్తే పొంగవు. తర్వాత దీంట్లో పసుపు వేసేసుకుందాము. తర్వాత మనము నానబెట్టుకున్నటువంటి శనగలు ఉన్నాయి కదా, తెల్ల శనగలు, అవి కూడా వేసేసుకుందాం. మంచి ఒక మూడు నాలుగు విజిల్ పెట్టేసి ఉడికించుకుందాం. ఫస్ట్ ఇవి ఒక ఐదు నిమిషాలు దీంట్లో ఉండే వాటర్ పోయేంత వరకు మంచిగా మగ్గనిద్దాం, అప్పుడు బాగుంటుంది టేస్ట్. ఆయిల్ కూడా తక్కువ వేసాను, దీనికి ఆయిల్ ఎక్కువ ఏం అవసరం లేదు. మసాలాలు కూడా ఏం వద్దు. కారము, తర్వాత ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్ వేసుకుందాం, సరిపోతుంది.
మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు మంచిగా మగ్గనిద్దాం. ఈ వాటర్ మొక్కలకి వేస్తే చాలా మంచిది. ఈ లోపల ఇవి వేడైనాయి కదా, వేగినటువంటి ఇలా పక్కన పెట్టేసుకుందాము. ఈ పోపుల డబ్బా పక్కన పెట్టేసుకుందాం. మనకి పని చేసేటప్పుడు పక్కన ఏమైనా ఉంటే చూడండి, అవన్నీ డిస్టర్బెన్స్గా ఉంటాయి. ఇంకో ఈ వాటర్ తీసేసి పక్కన పెట్టేద్దాం. దీని మీద మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇవి ఫ్రై చేసుకుందాం. ఇంకా ఇలా పక్క పక్కన వేసేసుకోవాలి, ఏం అంటుకోవు. మళ్ళీ ఇవి డ్రై అవ్వనివ్వద్దు. ఎండిపోయినాయి అనుకోండి మళ్ళీ పొంగవు, పగిలిపోతూ ఉంటాయి. పానీపూరీలు మంచిగా పొంగాలంటే ఏంటంటే మనకి ఆయిల్ మంచిగా వేడై ఉండాలి. దీనిపైన ట్యాప్ చేస్తూ ఉండాలి. మనం వెంటనే ట్యాప్ చేయాలి. చా ట్యాప్ చేయకపోతే కూడా రావు. మమ్మీ పొంగలేవు కదా, ఇప్పుడు పొంగుతాయి చూడండి. అలా ఒకటి వేసేసి దానిపైన ఒక మొట్టికాయ వేయండి. మొట్టికాయ వేస్తే అదే పొంగుతుంది. పిల్లలు చెప్తే వినకపోతే ఒక ఒకటి పడితేనే వింటారు కదా. ఇవి కూడా అంతే, ఒకటి పడితే కానీ నెత్తి మీదకెళ్ళి వినవు. ఆయిల్ మంచిగా వేడైంది. అవి రెండు రీజన్స్. దాని మీద ఒక మొట్టికాయ వేయాలి, కిందికెళ్ళి మరుగుతూ ఉండాలి. చాలు, మంచిగా వేగిపోయినాయి. ఆయిల్ బాగా వేడైనా కానీ మాడిపోతాయి. ఇప్పుడు సేమ్ అదే విధంగా అన్నీ వేసుకుందాం చూడండి. ఇలా మంచిగా పొంగుతూ వస్తాయన్నమాట. ఇలా మనం ఒత్తినప్పుడు మెత్తగా ఉండదు, గట్టిగా ఉండాలి. ఇది కూడా మెత్తగా ఉంది. మంచి మగ్గిపోయింది. మగ్గిపోయిన తర్వాత మనం రుచికి తగినంత కారము, ఇంకా ఉప్పు అవసరం లేదు, దీంట్లో ఉన్న సాల్టే సరిపోతుంది. కొంచెం ధనియా పౌడర్, వేసి ఒకసారి కలిపేసి వాటర్ వేసుకుందాం. ఒక మూడు నుండి నాలుగు విజిల్లు పెట్టేసుకుందాం, సరిపోతాయి వాటర్. వాటర్ మనం మునిగేంత వరకు ఉంటే సరిపోతుంది. ఒక మూడు నుండి నాలుగు విజిల్ పెట్టేసుకుందాం. సిమ్లో పెట్టేసుకొని మంచిగా ఉడికిపోతుంది. చూద్దాము ఉడికిందా లేదా. చూడండి, వాటర్ కరెక్ట్గా సరిపోయాయి, మంచిగా మెత్తగా ఉడికింది చూసారా, ఇలా ఉండాలి. నేనైతే పొయ్యి మీద పెట్టేసి పైకి వెళ్ళి చెట్లకు నీళ్ళు పోసేసి పూలు తెంపుకొని వచ్చేసా. ఆ లోపల ఉడికిపోయింది అనమాట. మా ఆయనను బంద్ చేయమని చెప్పాను నేను వచ్చే ఒక ఫైవ్ మినిట్స్ ముందు. ఇప్పుడైతే దానికి సూప్ కావాలి కదా, చేసుకుని దానికి కావాల్సిన స్టఫింగ్ కూడా అయిపోయింది. పానీపూరి అయిపోయింది, స్టఫింగ్ అయిపోయింది. ఇంకా మిగిలింది దానికి కావాల్సిన సూప్ కదా, దానికోసం ఇగో కొంచెం చింతపండు నానబెట్టేసుకున్నాను. మిరపకాయలు మనం తినేటువంటి స్పైసెస్ని బట్టి పానీపూరిలో ఉండేటువంటి ఆ యొక్క పానీ ఉంది చూడండి, అది మంచి కొంచెం స్పైసీగా ఉంటేనే ఇష్టం అనమాట. అందుకని కొంచెం మిరపకాయలు అయితే ఎక్కువగానే వేస్తున్నాను. కొన్ని మన తోటలో వచ్చినవి, మన తోటలో వచ్చినవి అస్సలు కారం ఉండవు. తీసుకొచ్చేటప్పుడు కొన్ని తెచ్చిన అవి కారం ఉండేవని మళ్ళీ మన ఇంట్లో ఉన్నవి వేస్తున్నాను. దాంతోపాటు ఇంకొన్ని కొత్తిమీర, పుదీనా రెండు. ఇక నా మనము నార్మల్ సాల్ట్ అయితే నేను వెయ్యను, దాన్ని ఏమంటారు బ్లాక్ సాల్ట్ అంటారు కదా, బ్లాక్ సాల్ట్ వేస్తేనే బాగుంటుంది పానీపూరి, అందుకనే బ్లాక్ సాల్ట్ వేస్తే. ఇప్పుడు దీంట్లో వేసి కొత్తిమీర, పుదీనా, తర్వాత వచ్చి మిరపకాయలు, తర్వాత వచ్చేసి చింతపండు, నెక్స్ట్ బ్లాక్ సాల్ట్ వేస్తున్నాను. బ్లాక్ సాల్ట్ మనకు పౌడర్ లాగా ఉంటుంది, రాళ్ళలాగా కూడా ఉంటుంది. నేనైతే పౌడర్ లాంటిది తీసుకొస్తాను, మన ఇంటి దగ్గర ఎక్కువగా అదే కనిపి దొరుకుతుంది, రాళ్ళదేం దొరకదు. ఇంకా నార్మల్ సాల్ట్ వేసుకోవాల్సిన అవసరం లేదు. దీన్ని మంచి మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి, దీన్ని అయితే మనం మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకున్నాం. దీన్ని ఈ వాటర్లో మిక్స్ చేసేసుకుందాము. దీంట్లో ఏమైనా మనకి మిక్స్ కానటువంటివి ఏమైనా ఉంటాయి అనుకుంటే అవి తీసేద్దాం. కొంతమంది కావాలంటే దీన్ని ఫిల్టర్ కూడా చేసుకుంటారు, అది మన ఇష్టం. ఇంకా మా ఆయనకైతే ఫిల్టర్ చేయడం ఇష్టము, గిన్నెలో పోసుకుంటప్పుడు ఫిల్టర్ చేసుకొని గిన్నెలో పోసుకుంటారనమాట. ఇంకా ఒకసారి దీన్ని టేస్ట్ చెక్ చేసుకొని మనకు కారం అయితే సరిపోతుంది. ఒకవేళ ఉప్పు తక్కువ ఉంటే మనకి ఈ ఈ సాల్టే వేసుకోవాలి, బ్లాక్ సాల్టే వేసుకోవాలి. ఒక్కసారి ఒక వాటర్ టేస్ట్ చేసుకొని ఇదిగోండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. కొంతమందికి బాగా పలచగా కూడా ఇష్టం ఉంటే అట్లయినా వేసుకోవచ్చు. బాగా పలచగా కావాలి కూడా కొంతమందిని ఫిల్టర్ చేసుకుని ఫిల్టర్ చేయకుండా ఇట్లా ఉంటే బాగుంటుంది. సో టేస్ట్ చెక్ చేస్తాను. బాగా స్పైసీగా ఉంది, కొంచెం సాల్ట్ పడుతుంది.
ఇంకా అయిపోయింది రెండు నిమిషాలు. అప్పలు లేవు, ఇంకా అయిపోయింది, ప్లాట్లన్నీ అయిపోయినాయి.
మొత్తం ఫ్లాట్ ఫ్లాట్.